మీరు ఎలాంటి డిమాండ్లు చేస్తున్నారు? అసలు మీకు ఏం జరిగింది అన్యాయం? ఎలాంటి అన్యాయం జరిగింది కూటమి ప్రభుత్వం?
మాకు నిధులు లేక చాలా గ్రామంలో ఇబ్బంది పడుతున్నాం మేము. ఇప్పటికీ 2 తూర్ల నిధులు వేయక మేము అక్కడ ఊర్లోన తాగనీళ్ళకి ఇబ్బంది ఉంది. పైప్ లైన్లు వేసినాము, డ్రైనేజీలు వేసినాము, రోడ్లు వేసినాము, మా నిధులు వస్తుండవని. కానీ ఆ నిధులు రాక తల్లి వందనంకు మా నిధులను వాడుకొని మాకు చాలా ఇబ్బంది పెట్టినాడు. జనాలుతో మేము ఇబ్బంది పడలేక మేము సొంత డబ్బులతో ఖర్చు పెట్టి మేము అక్కడ పైప్ లైన్లు వేసినాము. మరి
మరి ఏమంటున్నారు అధికారులు మాటలు?
ఏమంటున్నారు ఇంతవరకు అని ఏమి మమ్మల్ని స్పందించలేదు కదా. లోపలికి కమిషనర్ సార్ దగ్గర మాట్లాడతామన్నా కానీ లోపలికి స్పందించలేదు. ఇంకా
ఓకే, మీరు ప్రధాన డిమాండ్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి pawan kalyan గారు మాట్లాడుతున్నారు వీటి మీద?
ఏం దాని గురించి మాట్లాడేవాడు అసలు. ఇంతకు ఫస్ట్లోనైతే అది చేస్తాం ఇది చేస్తామని చాలా మాటలు చెప్పినాడు కానీ పని అంటే చేయలేదు. మాటలతోనే వెళ్ళిపోయినాడు కానీ పనితనం చూపలేదు. ఫస్ట్లోనే మాత్రం అది ఒకసారి వేసినాడు, అంత తప్ప ఏమీ చేయలేదు.
అసలు గ్రామాభివృద్ధి శాఖ మంత్రి pawan kalyan గారు ఏం మాట్లాడుతారు?
ఏం మాట్లాడు ఆయన, ఏం మాట్లాడు ఇప్పుడు ఆ గురించి. ఫస్ట్లోన సర్పంచులు గౌరవత్వం 10,000 అనే అంత ఆశ చెప్పి నిరాశలు చేసినాడు అంతే.
అసలు మోసం
ఏం దాని గురించి ఇప్పుడు ఆయన చెప్పుడు. ఆయన ఏమో సినిమా అనుకున్నాడు, సినిమాలోక ఫస్ట్లో డబ్బింగ్ చేసినాడు కానీ సినిమా కాదు ఇది రాజకీయం.
అవును
డబ్బు వేసి పనితనం చూపితేనే ప్రజలు నమ్ముతున్నారు.
అవును.
అది నెంబర్
ఇప్పుడు మీరు చూస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా ఇలా జరిగితే కనుక ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎలా ఉండిపోద్ది అంటారు ఒకవేళ మళ్ళీ పంచాయతీ ఎలక్షన్ జరిగితే?
ఖచ్చితంగా మా వైసీపీ ప్రభుత్వం వస్తుంటుంది. జనాలు అంత ఈజీగా లేదు. ఇంతకుముందు మా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల వ్యవస్థ పెట్టి కాసి ఎట్లా గోపులేసినాడు. ఇప్పుడు మా సర్పంచ్లు అంటే తమాషా కదా ఆయనకి గౌరవంలో. ఓ ఎమ్మెల్యే ఒక్క ఊర్లో పోతే ఒక్క ఊర్లో మెజార్టీ వచ్చి గెలుస్తాడు.
అవును
ఆయన ధైర్యం కాదు. ఊర్లోనే గ్రామంలో గెలాలంటే తమాషా కాదు నీకు.
అవును
ముగ్గురు నలుగురు పోటీ చేస్తుంటారు, దాంట్లోనే వ్యక్తిని చూసి చేస్తుంటారు.
అవును.
ఇప్పుడు జనాలు కానీ అంత ఈజీగా లేదు.
ఓకే, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ జరిగితే ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు మేము మా సర్పంచ్లవే ఎక్కువ వస్తున్నారు, ycp వస్తున్నారు.